దీనికి అంటే దీనికి సైడ్ అడుగున ఏమన్నా బావి బొందలు ఉన్నాయా?
ఈడ ఏం లేదండి.
లేవండి.
పెంట బొంద ఆడ ఉండే.
అవతల ఉండే.
అవతల పెంట బొందలు ఉన్నాయి కదా.
అవతల ఉండే.
దాని అవతలనే ఉండే.
ఇటు మేము ఇల్లు అడుగున అయితే లేవండి.
ఇల్లు అడుగు మా
అవతల ఉందా?
అటు ఉంది. ఆ ఇల్లు, మా ఇల్లు అవతల ఉంది.
ఆ రూమ్లో.
పెద్దగా ఉందా?
ఏం మామూలుగా పెంట బొందలు
పెంట బొంద వెనకట పోసుకుండేది కదా.
బావి బొందలు అయితే లేవండి. ఇంకా ఇక్కడ ఉండేనట, మా పాత ఇల్లుకే బావి ఉండేనట, మా పెద్ద బావి, నీళ్ళు చేదుకునే బావి.
అమ్మా, ఇప్పుడు ఇది ఉంది కదా గోడ, ఆ కర్ర ఉంది చూసావా? ఆ కర్ర కాంచని, మీరు కూడా వినండి. ఆ కర్ర ఉంది, ఆ కర్ర కాంచని ఒక గోడ సేమ్ మన నాలుగించుల పెల్లతోని ఇంత ఎత్తు కట్టాలి.
ఇటు.
ఇక్కడ నుంచి ఇక్కడికి కట్టాలి.
అట్లా దానికి దీనికి సంబంధం ఉండదు ఇక.
అయితే ఆ ఇల్లు మొత్తం ఈ ఇల్లు మీద ఎఫెక్ట్ పడి ఈ ఇల్లును క్లోజ్ చేసింది.
ఇయ్యడు ఇప్పుతారట అండి అది.
ఇప్పుతారట సార్.
వాళ్ళు ఇప్పని మనకు అవసరం లేదు.
అదే, అదే. ఇప్పినా ఇప్పకుండా.
ఆ విషయం కాదు. ఇప్పినా ఇప్పకుండా మనకు అసలు కొండ లెక్క ఏమైందంటే, ఇప్పుడు అది డైరెక్ట్ వచ్చి ఇల్లు మీద పడిపోయింది. పడిపోయి ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ఉత్తరం మొత్తం మూసేసింది.
మొత్తం అటాచ్ ఉన్నదిగా.
ఆ?
అటాచ్ ఉన్నట్టు.
ఆ గోడకు, ఆ గోడకు అటాచ్
తీస్తాం సార్, అది మా గోడ తీసేవాళ్ళు.
అంటే ఇప్పుడు ప్లేస్ ఇటు వరకు ఉంది కదా మీది?
అదే, అదే గట్టు.
ఇదే గట్టిగా.
ఆ గోడ గట్టి.
ఆ నుంచి మన 4 ఇంచుల పెల్లతోని గోడ లేపాలి.
ఎంత ఎత్తు లేపాలి?
ఇది ఇప్పుడు ఒక 3.5, 4 ఫీట్లు లేపాలి సార్.
4 ఫీట్లు.
ఇంతవరకు లేపాలి.
అంత ఎత్తు లేపాలి.
లేపాలి.
ఇది ఎంత పెట్టాలి?
ఓకే.
దీని సబ్జెక్ట్.
ఇక
గోడ ఇటుకాడ అంటారు కదా.
అదే, దాని ఎమ్మటి, దాని ఎమ్మటి.
దాని ఎమ్మటే.
ఇక ఆ స్థలం ఏడు వరకు ఉన్నా ఆడు వరకు.
ఏడు వరకు, ఆడ వరకు.
ఆడి వరకే ఉంది కదా.
ఎడ్జ్ వరకు పెట్టండి ఇక.
దానికి దీనికి సంబంధం.
ఎడ్జ్ వరకు, అక్కడ వరకు పెట్టండి.
దానికి ఆనిచ్చే పెట్టాలి.
దీనికి ఎదురుగా, ఈ గలవకి ఎదురుగా వీలైతే ఇక్కడ కానీ, లేకపోతే ఇక్కడ కానీ, లేకపోతే కొంచెం ముందు కానీ తులసి చెట్టు పెట్టండి.
ఇటు.
తులసి చెట్టు ఎండిపోయింది.
అది ఎండిపోయింది.
మొన్ననే పోయింది సారు.
ఎండిపోయింది, ఎండిపోయింది.
ఎండిపోయింది సారు. అగో అగో
అదే అందుకనే అమ్మా ఏదైతే అదే
అదే అదే ఎండిపోతే.
అట్లా అయింది.
నీరు.
ఎండిపోయినట్టు వస్తుంది. కనుక ఒకటి పెట్టండి, సరిపోతుంది.
అక్కడనే పెట్టేది మేము ఎప్పుడైనా.
ఇది గోడ అయితే మీకు మళ్ళీ మీకు మంచి విధానం వస్తుంది మీకు గోడ అయితే.
గోడ అయితే.
ఎందుకంటే ఈ ఇంటి స్థాన బలాన్ని మొత్తం అది ఈశాన్యము టోటల్ బరువు పడ్డది. అది ఉంది చూసినావా అక్కడ ఎప్పుడైతే అది ఆ బాత్రూమ్ లాట్రిన్స్ ఎప్పుడు కట్టారు?
వాళ్ళు ఇక మేము కట్టినప్పుడే కట్టారు ఇల్లు కంటే ముందు.
మేము 20 ఏండ్లు అవుతుంది సారు.
అదే అదే ఓకే. ఆ బాత్రూమ్ లాట్రిన్స్ ఏమైందంటే అవి టోటల్ అక్కడ ఉన్నటువంటి ఆ మూల మొత్తం ఇప్పుడు మన ట్యాంక్ ఉంది కదా, ఈ ట్యాంక్ కాంచని ఆ తులసి చెట్టు ఎండిపోయిన కాంచి అక్కడ నుంచి మొత్తం సర్వేని మొత్తం టోటల్ వచ్చేసి ఈ మూల మీద పడిపోయింది. అక్కడ మొత్తం అది మూతపడ్డది ఆల్రెడీ. ఇప్పుడు అది కూడా మీదే అని అక్కడ పడ్డది. ఈశాన్య మూత,
మూత అది ఆడ బాత్రూమ్ కట్టుడు.
ఈశాన్యంలో మూత ఎత్తే నైరుతిలో గోతి ఉంటే ఇల్లు కథం తెలవకుండానే ఎఫెక్ట్ అవుతుంది.
అది కట్టిన కంచే మాకు అంతే.
అది మూత వేసిరనుకో,
అంటే వాళ్ళు కట్టుకున్న దాంట్లో వాళ్ళ దాంట్లో వాళ్ళు కట్టుకుంటారు.
వాళ్ళ దాంట్లో వాళ్ళు కట్టుకున్నాం అంటారు.
కట్టుకున్నారు కానీ మనం పెట్టుకోవాల్సిందే.
మనం పెట్టుకోవాలి వాళ్ళ దాన్ని.
మనం పెట్టుకోవాలి,
ఇప్పుడు వాళ్ళు ఆడ చేసిరు ఊరుకున్నారు, మనం ఒకటి పెట్టేసుకోవాలి.
మనం పెట్టేసి
పెట్టేస్తాను.
అదొక
అయితే ఆ గోడకి ఈ గోడకు పెట్టంటారా?
అక్కడ నుంచి అక్కడి వరకు పోవాలి
అక్కడికి పోవాలి.
అక్కడి వరకు పెట్టాలి.
గోడ వస్తుందా?
దాని సందులో పడుతుందా గోడ? అవసరం ఉందా?
పడుతుంది, అవసరం పడుతుంది.
చెయ్యాలి, చేసుకోవాలి.
వేయాలి.
ఇట్లా ఇట్లా వస్తుంది గోడ.
గోడ
ఇట్లా వచ్చుకుంటూ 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 అక్కడ కలపాలి.
ఆ గోడ ఎత్తు
హలో,
ఏ మాత్రం ఇంత ఇంత ఎత్తైనా కలపాలి.
ఏమైంది?
ఆడొక గీత అది.
ఇప్పుడు నువ్వు ప్రజెంట్ ఇప్పుడు పెళ్ళిళ్ళు పెట్టుకోలే కదా, ఫిబ్రవరి 18, 19 నుంచి ఉన్నాయి
అందుకే
మార్చిలో పెట్టుకుంటాం.
మార్చిలో పెట్టుకుంటావు. ఆ లోపు నువ్వు ఇవన్నీ సెట్ చేసుకో.
ఆపోజిట్ ఆలోచిస్తాను అన్నట్టు.
అదే అదే.
ఇది గోడ
అంటే
ఇది నాముద్దు దగ్గర
ఇవన్నీ అమ్మ.
నాముద్దు ఉందా?
ఏం లాస్ అంటే ఇక నువ్వు ఏడు వరకు పెట్టుకుంటావు ఆడి వరకు పెట్టుకోవాలి.
అదే
రూమ్ చేసుకొని ఇది ఆల్గా ఇది ఒక రూమ్ చేద్దామని అంటాండు.
అదే ఇప్పుడు నేను ఏమంటానమ్మా, సెట్ చేద్దాం.
నేను అనేది కూడా అదేనే.
కానీ ఇప్పుడు నేను ఏమంటానంటే ఇప్పుడు ఇది ఈ లెవెల్ అయ్యేటప్పుడు వాటికి వీటికి అన్నీ ఒక్కటేసారి పోస్తే దానికి కంప్లీట్గా ఒకటేసారి అవుతుంది. ఇవాళ మనం మాట్లాడుకునేది అంతా ఎట్లుంటుందో ఇవాళ మాట్లాడుకుందే పెద్ద పెద్ద ముచ్చట.
ఒక్కసారి పోతే
ఇది అయిందంటే నెక్స్ట్ అదంతా వచ్చి టకా టకా పోసుకుని ఉంటే మీరు సెట్ చేసుకోవచ్చు, సెట్ చేయొచ్చు.
అంతే.
ఇవాళ చాలా వరకు కొన్ని ఇండ్లు చాలా ఈ తండాల కానీ అక్కడ కానీ ఒకప్పుడు లేదు కదా, ఇప్పుడు ఏంది వాస్తు అంటే వాస్తు కలిగిన భూమి కాస్తైనా చాలు అని ఎప్పటి నుంచో ఉంది. కనుక ఆ వాస్తు విధానం అనేది ఎట్లా జరుగుతుందని కూడా ఇప్పుడు ఇక్కడ మనం ఇక్కడనే ఉన్నాం చూడు. ఈ దర్వాజాకి ఎదురుగా ఈ దర్వాజాకి ఎదురుగా ఏం జరుగుతుంది, ఆ దర్వాజాకి ఎదురుగా డైరెక్ట్ అంత పెద్ద కొండ లెక్క ఉన్నది. అంటే మనం పని చేసుకొని వెళ్తున్నప్పుడు దానికి ఎదురు కాళ్ళకి అడ్డుపడ్డట్టు.
అడ్డుపడ్డట్టు అంతే. అది
అది ప్రతిదీ అంటే మనదే అయినప్పటికీ, మన చెట్టు అయినప్పటికీ గులాబీ చెట్టు మనకు కాళ్ళ కాళ్ళ దాకా ముళ్ళు గుచ్చుకోవా,
అదే అదే పుచ్చుకుంది రేగు చెట్టు పుచ్చుకుందంటే
పువ్వులు తీసుకుంటాం కదా మనం అనుకుంటే అది కూడా తప్పే.
తప్పే.
చిట్టాడు
ఆ చెట్టు ఆడ ఉండొద్దా సార్?
అట్లా అయితే అదే మరి నేను ఏమంటాను, ముళ్ళ చెట్టు గలవ ముందర పెట్టుకోవద్దు.
పెట్టుకోవద్దు, తీసేస్తాం.
అది మీరే పెట్టిరు అసలు.
అంతే.
సరే అండి.
పక్కకి సైడ్ పెట్టుకోండి. అంటే నేను ఏమంటానంటే ఇంటి ముందు రేగు చెట్టు పెట్టొద్దురా, ఆడదానికి మరో చెప్పొద్దురా, పోలీసు వాళ్ళు గంట పట్టొద్దురా అని ఒకటి ఉండే, అదొక కథ అనమాట. దాంట్లో తండ్రి చెప్తాడు అనమాట, అరే ఇట్లా జరుగుతుందిరా రాను రాను.
ఇప్పుడు ట్యాంక్ మనం కొంచెం కిందికి జరపాలి కదా.
ఆ?
ట్యాంక్ కిందికి జరపాలి.
ఇదా?
పూల చెట్టు ఉండొద్దంట.
ముళ్ళ చెట్టు అది.
అది పూల చెట్టు మా ఇంటికాడ కూడా ఉన్నది.
కొంచెం ముళ్ళది ఏంటంటే మన ఎటన్నా పని మీద పోతే సడన్గా గిరుకుతుంది అది.
అదే అదే.
మనం ముందుగానే పోయి డైరెక్ట్ ముళ్ళ చూసుకుంటూ వెళ్ళిపోతాం కదా. దాంట్లో పూలిచ్చే తర్వాత విషయం పక్క పెట్టు.
అదే అదే కరెక్ట్.
తులసి చెట్లు, సైదాకు చెట్లు బాగా శుభంగా అనిపించేది.
మూల కరెక్ట్ కాదు, ఇటు ఇటు మూల పడినట్టున్నది కదండి.
ఏది?
ఇది ఈ ఇల్లు మూల పడ్డది కానీ ఈ ఇల్లు మూల బరాబర్ పడినట్టున్నది ట్యాంక్.
హౌజా?
హౌస్ ఇది ఇది హౌస్ గిది కాదు,
ఏ ట్యాంక్? ఏదా ట్యాంక్? ఇదా? అదా? అది హౌస్ ఎందుకే అది?
హౌజే.
గిది గిది నల్లదేనే.
హౌజేనండి.
ఇదా?
హౌస్ మంచిగానే ఉందండి.
హౌస్ మంచిగా ఉందా మరి? దాన్ని ఇది ఏమన్నా
చూద్దాం.
లే లే బాబు.
టేప్ ఏడుంది?
రేపు నాకన్నా.
నిన్ననే చేసిండు.
ఇక.
పట్టుకో.
నాకు ఎందుకో డౌట్ వస్తుంది.
ఇట్లా పట్టుకో.
పో పో పో. పోతున్నా పో.
ఇట్లా పట్టుకో. ఇట్లా పట్టుకో. అట్లే అట్లే అట్లే. గట్టిగా కొద్దిగా. ఒక నిమిషం.
నువ్వు అలాగే పట్టు.
మొత్తం పోయింది.
లేదు.
ట్యాంక్ మొత్తం ఎగిరిపోయింది. ఇప్పుడు ఇది ఉంది కదా మూల, ఇప్పుడు ఇటు ఫీట్ ఉంటుంది, ఇటు ఫీటు, ఇటు ఫీటు, ఈ ఫీటు నర మొత్తం గుంజుకొని ఈ ఇల్లు ఈశాన్య మూల పోయి బాయిల వాళ్ళ పడ్డది. అయితే ఇప్పుడు దీన్ని దారం వేసిన చూసినావా? ఈ దారం వేసినా కదా, ఈ దారానికి ఫీటు దూరంతో ఇది కట్టుకోవచ్చు కుళాయిలు. ఫీటు దూరంతో అటు కట్టుకోవచ్చు కుళాయిలు, అంటే ఇక్కడ.
ఎటను రుగు జరగాలి.
ఇప్పుడు ఇది ఉందా? ఇప్పుడు ఇట్లా వచ్చింది, ఇట్లా వచ్చింది కదా, ఈ నుంచి ఇక్కడ వేయొచ్చు, ఈ సైదాకు చెట్టు అడుగున వేయొచ్చు కుళాయి, లేకపోతే ఇక్కడ వేయొచ్చు కుళాయిలు.
అటయ్యా
ఈ దారం చక్కగా అక్కడికి వెళ్ళిపోవాలి.
గిటయ్యాలి.
వదిలిపెట్ట వదిలిపెట్టు వదిలిపెట్టు వదిలిపెట్టు, పట్టుకో పట్టుకో.
వదిలిపెట్టిన అది పడుతుంది. అయితే దీనికి చూసిండండి.
దాని స్ట్రేట్గా చూడు, దాన్ని స్టేట్ ఇటు పక్క, ఇటు.
పట్టుకో పట్టుకో పట్టుకో.
ఈ మూలకు చూసిండ్రు అప్పుడు.
ఏది?
ఈ మూలకు చూసిండ్రు.
ఇల్లు ముగ్గు పోసి కట్టిన ఇల్లు ఏది?
అది అప్పుడు చేసి అది చెప్తేనే దీన్ని చూసి చేసిండు ఆయన.
అదే ఇప్పుడు మళ్ళా మన ఇది లగ్న పత్రిక ఎత్తో అది చేత్తో, నేను పోయి లగ్న పత్రిక ఇక్కడ పెట్టి వచ్చిన, నా ఇష్టం ఉన్నట్టు పెళ్లి చేసుకున్నా అంటే ఎట్లా?
అదే తెలియకనే కదా.
ఓ, ఇప్పుడు అది ఉంది కదా, ఈ ఈశాన్యం పర్పస్లో ఆ ట్యాంక్ ఎలా పడ్డది చూడు.
కంటలో పడ్డది డైరెక్ట్.
100కి 95% పడ్డది అలా.
అదే, అదే.
అంటే ఇప్పుడు దాదాపు నీకు ఏంటంటే ఇవన్నీ ప్లస్ నీకు కర్ణుడి గానికి వచ్చినాయి నీకు.
వచ్చేప్పటికనే ఇవన్నీ.
అసలు వాస్తవంగా నీకు కొంత జాతకుడు గట్టి బలపోలే, లేకపోతే మామూలు క్యాండిడేట్ కాదు. లేకపోతే ఇబ్బంది ఉండదు. కానీ ఇన్ని ఉన్నా కూడా నెగులుకుంటా లైన్ మీద ఉన్నా అంటే మహజ్జాతకుడివే. అన్నారం గట్టిగా, దేవుడు గట్టిగా ఉన్నది.
మేము కూడా ఉన్నాం.
అదే. రైట్. ఒకటి ప్రభావం ఉంటుంది. ఒకటి ఉండిలో నేను ఒకటి చెప్తా, చెట్టు ఇక్కడ పెట్టుకోండి. ఒక ఉండి మామూలు సిమెంట్ది నేను పెట్టి అక్కడ పెట్టాలి.
ఉంది.
ఇది మాత్రం ప్రభావం పడుతుంది.
కాదా?
కానీ పెద్ద ఎఫెక్ట్ కావాలని లేదు ఇప్పుడు.
నువ్వు పైకి రాలేదా అసలు?
ఎఫెక్ట్ అయ్యి ఇది మాత్రం ఖచ్చితంగా తీసేయండి.
ఓకే.
ఈ కర్రలు మాత్రం మామూలుగా లేవు.
ఈ జాగ అవతల నాలుగు తీసుకున్నాను.
ఆగ్నేయం తిరిగింది.
నాకు దాన్ని అట్లా ఉంటేనే సార్.
అక్కడ ఏం చేసి దాన్ని కట్ చేసిరా? కట్ చేసిరా?
అది ఆపుది.
నిఫ్టా?
అర్థమైందిలే. ఆ గోడ ఇటు.
నాలుగు ముద్దలు
ఇప్పుడు ఏమవుతుంది ఇంకా
ఆ.
ఆ గోడ వేసుకోరాదు ఇక
నీకు బలం?
ఆ గోడ సరిపోతుంది. ఎడు పడి డివైడ్ ఉండాలి స్వామి.
సార్ మరి.